దీవె అక్కడక్కడ వాటర్లో
ఏం బకెట్? జరుగు జరుగు నువ్వు.
చూద్దాం చూద్దాం అంటే అల్లేసావు అన్నిటి నీళ్ళ చిన్న చిన్న
కొన్ని అగో అటు సైడ్ చిన్న బకెట్ ఉంది చూడు.
ఇదా?
అల్లేసి నీళ్ళు పోయి
అట్లా తింటే హీట్ చేయదు ఎక్కువసేపు నానబెడితే.
బంగినపల్లి
చిన్న
కానీ తీయగుంటాయో మరి ఇప్పుడు ఇంకా పులుపు వచ్చినాయో రాలేదు.
నాన్న ప్రోమోగ్రానైట్ కూడా తెచ్చిండు ఒకటి.
ఏంది
పోమోగ్రానైటా?
ఏంది
అదే పోమోగ్రానైట్ అంటే ఇక్కడ పెట్టి మగ్గు తీసుకొని ఇందులో నీళ్ళు పోయి.
గ్రానైట్ అంటే?
మగ్గేది అసలు, మగ్గేది మగ్గు దాంట్లో ఉంది.
దానిమ్మకాయలు, దానిమ్మ గింజలు. ఇక్కడ ఈ టబ్బులో నీళ్ళు పోయి నానా, ఇక్కడ ఆ టబ్బులో ఉన్నాయి వేడిగా ఉంటాయి.
ఇగో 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 ఈ పోయి ఈ పోయి టబ్బులు పోయి, ఆ టబ్బులు పోయి, ఆ రాతిన టబ్బులు పోయి అలా ఇది పోగలరు పోసి అది టబ్బు నాకు అది మళ్ళీ
ఇక
మునిగేంత వరకు పోయి
చాలు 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 మునగబోయా ఎట్లా వస్తా ఉంటాయి.
చాలు. ఇంకా ఆ కవర్ అయినా ఆ పోమోగ్రానైట్ తీసుకురా ఇటు. ఇంకా చాలు. ఇంక కొత్త కొత్త అట్లా ఉండని మొత్తం వేడి పోని.
ఏందన్న ఇది వైట్గా వస్తుంది?
కట్ చేస్తాను.
ఆ? నేను
ఓకే అండి, ఇప్పుడైతే లంచ్ టైము.
బాటిల్ లేదా? బాటిల్
లంచ్లోకి ఏమేమి కర్రీ చేశారంటే ఏం లేదు, ఒకటే చేశారు, పప్పు, మామిడికాయ, మామిడికాయ పప్ప, టమాటా పప్ప, టమాటా పప్పు,
ఏం కూర నీకు తింటే ఉంచనా ఉలవచారు? టమాటా.
మామిడికాయ పప్పు.
మామిడికాయ పప్ప,
ఆ.
మామిడికాయ లేదు, మామిడికాయ పప్పు
టమాటా ఏది మరి?
దాంట్లో ఉంది. అగో రెడ్ది, అగో అగో టమాటా నువ్వు తీసింది ఇప్పుడు గడ్డ.
ఏది? అది మిర్చి.
ఇంకా మామిడికాయ పచ్చడి.
లేదు.
ఇంక ఇప్పుడు వేరే పని ఉందనమాట. ఇవన్నీ
తాతకి
అది నేను చేయబోతున్నా.
నువ్వు చేస్తావు
పైన పెట్టి తాత కింద ఏడ కూర్చుంటాడు కాళ్ళ మీద.
మంచినీళ్ళు మరి
పప్పు మంచినీళ్ళు ఆయన బాటిల్ ఉంది ఆడ,
పప్పు అయ్యి సైడ్కి
మమ్మీ. వాటర్ పెట్టినావు కదా ఇందాక, అయితే
ఏ ఇంకా
ఆ బాటిల్ది ఆడ పెట్టినా
ఫ్రిడ్జ్లో.
చాలా, అదే చాలా చాలు.
ఇవాళ ఎందుకో మేము వచ్చినందుకు ఏమో కానీ ఎండలేదు, మబ్బులు మబ్బులు ఉంది ఇవాళ.
నాకు మామిడికాయ కావాలి, మామిడికాయ కావాలి,
మబ్బుగా ఉంది ఎండలో.
మామిడికాయ కావాలి ఓకే, కానీ ఫస్ట్ అన్నం తిన్నాక. దా ఇప్పుడు కాదు, అది తాత హీట్ తగ్గాలి.
నాకు మామిడికాయ కావాలి.
తిందు, తినడానికే కదా తెచ్చింది. పో పో.
ఒకటి తింటా, తర్వాత అన్నం.
వద్దు, ఫస్ట్ కొంచెం అన్నం తిను.
మామిడికాయ తిన్న తర్వాత అన్నం.
లేదు లేదు,
అన్నం కొంచెం తిని గ్యాప్ ఉంచుకో, మామిడికాయ తిందు. మామిడికాయ తిన్నాక అన్నం తినబుద్ధి కాదు, టైట్ అవుతుంది.
మరి మామిడికాయ
అన్నం తిన్నాక మామిడికాయ తింటే మంచిగా అరుగుద్ది.
మంచిది, పో పో.
ఇగో పెరుగు వేసుకుంటావు, పెరుగు వేసుకుంటావా?
దీవెన్ ఫస్ట్ తింటావా తినవా?
పెరుగులో మామిడికాయ ముక్కలు పెట్టుకొని తింటే అసలు ఎంత బాగుంటుందో.
తాతకి పోయి
సరే సరే వద్దులే కానీ, అలవాట్లయింది రాదు కానీ పో అన్నం తిని, కొంచెం అన్నం తిన్న తర్వాత మామిడికాయ తిందు.
గుట్ట మీద ఏంది అసలు టేస్ట్ చూసుకోలే కానీ.
నేను పెరుగు ఒక్కటి తింటా.
ఇగో ఇగో అక్కడ ఉంది తాత బాటిల్ తెచ్చి
సరే పో.
అక్కడ బిందె కాడ ఉందంట, తీసుకోపోయి.
గిన్నె మళ్ళీ ఇప్పుడు అది తింటే వల్ల పడుతుందా?
అయ్యో,
దీవెన్ నేను వస్తుంది.
అసలు అవి తీసేసి ఎవరికైనా ఇవ్వండి.
దీవెన్ అందుకో. అందుకే దీవెన్ అందుకుంటా నాకు ఒకసారి వాడికి.
చెయ్యొద్దు అది, అందుకే చెయ్యొద్దు అనేది అక్క. కూర్చో డాడీ.
అవును మరి అంతగానం తినకూడదంట.
మొత్తం గ్రేవీ ఉందా? ముక్కలు లేవు కదా దీంట్లో.
అన్న ఒకటి ఉంది
లాస్ట్ ఇయర్దా?
లాస్ట్
అడుగులోనే అది కదా పాతది వేసింది దాన్ని.
ఇంకా లేవు లేదు. మామిడికాయ ముక్కేనా? పప్పు మామిడికాయనా? నీకా? ఇది ప్లేట్ ఇది. చిన్నగా చిన్నగా వాటర్ ఉన్నాయి.
అను పెరుగు
ఇవాళ సండే సండే స్పెషల్ పప్పు మామిడికాయ పచ్చడి.
పెరుగు
కాదు కొంచెం.
అన్నం తినవాను
పెరుగు.
ఫస్టే పెరుగా అట్లా తినకూడదు. పప్పు వేసుకో కొంచెం.
అక్కడ వాటర్లో వేసింది, మంచిగా కడుగు.
పప్పేసుకో.
ఎల్లో
నీకు కూడా పెట్టే అన్నం.
వస్తున్నా. ఏంది పెరిగేసుకుంటున్నావా?
ఏమో పెరుగా?
మామిడికాయ పచ్చడి అన్నావు, పప్పు అన్నావు, పెరుగుకొచ్చినావు.
ఎక్కువ అయితే వచ్చినాయి, నోటి నిండేసి
ఉంటాయి ఇంకా అట్లా.
అవునా?
ఓకే, నేను కూడా ఆకలి అవుతుంది. పొద్దున దోశలు ఎప్పుడో తిన్నాం,
అది నేను దోశలా తింటా.
దోశలు కూడా తినలేదు,
దీవెన చారు వేసుకుంటావు లో చారు
ఇప్పుడు తిందంట.
తర్వాత కూడా తినవా?
ఇదే చారి.
రెండు సగం సగం
ఓకే అండి, మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ అవబోతుంది మన వంట. చూడండి, కొంచెం అయితే పిండి కొద్ది కొద్దిగా కలుపుకుంటారు అనమాట, ఒక్కసారి కలపరు. కొంచెం పిండి తీసుకొని కలిపేసి అవి ముద్దలు ముద్దలు చేసేసి దాంట్లో పెడతారు మిషన్లో. ఇప్పుడు నేను ఇంకా స్టార్ట్ చేయాలి నా పని. ఏం పని? వత్తడం.
కొంచెం నీళ్ళు
వీళ్ళు ఎవ్వరు వస్తారు, మా ఉమ్మ అయితే అసలు మరీ అంతంత కండలు వేసుకుని ఉంటుంది కానీ వత్తనే వస్తుంది. మా అమ్మ వత్తకూడదు. ఇంతకుముందు మా అమ్మే వత్తేది, ఎవరిని అడగపోయేది. ఫ్యాన్ వేసుకుందాం.
ఫ్యాను
ఏసీ వస్తుంది ఇటు వస్తుంది.
సో చూసారా, ఏసీ వేసుకు చాలా కాస్ట్లీ ఇవి, రిచ్ అప్పలు ఇవి. ఏసీ వేసుకొని మరీ చేస్తున్నారు,
ఎంత పెద్దగా మంట.
కానీ
ఏసీ వేసుకొని మరీ అప్పలు చేస్తున్నారు వీళ్ళు. అది ఆయన అగో వాళ్ళ కొడుకు, కొడుకు కోసం.
నీ కొడుకు మరి ఒకటే
అసలు ఎండాక అసలు నేను పోనే పోను. వంట చేయడమే కష్టం.
కానీ కొడుకు కోసం చూడు, అప్పాలనగానే కావాలనగానే చేసి చేస్తుంది.
చేస్తుంది
అగో
కొడుకు టీ అత్తలు టీ అత్తలు అనగానే
మరి దీనిలో ఎంత పొడుగు కనిపిస్తున్నావు.
ఏంది నువ్వు చేసేది?
ఓయ్ అగో ఇదే మరి ఇక
పొయ్యాడ మంట అట్లా చేస్తే మాత్రం మొత్తం పడేస్తా నేనైతే.
ఇంకా
డస్ట్బిన్ వేసేస్తా,
లావైందిగా బాగా
ఎందుకు లావు?
బొక్కలన్నీ
డస్ట్బిన్ వేస్తా మొత్తం. అసలు ఒక్కటి కూడా చెయ్య.
గరింటి బొక్కలన్నీ ఉంటాయి.
ఇంకో గిద్దలు ఇక్కడ నీళ్ళు అటు పెట్టుకో.
పో లోపలికి వెళ్ళి పడుకోపో.
నేను దాంట్లో పెడతా, ఎవరేమో అక్కండి.
ఏ
అట్రా అట్రా మరి అట్రా దాంట్లో పెట్టింది. చెయ్యి హ్యాండ్ వాష్ చేసుకున్నావా?
వచ్చిండు ఇక.
రేటు
ఇంక వచ్చిండు, ఏ గెలకడానికి వస్తాడు ఈయన.
ఇట్లా వస్తుందా?
ఇట్లా ఫింగర్స్తో
ఇది
కరెక్ట్నా?
అక్క దీని దగ్గరకు కూడా రాదు.
అబ్బా వస్తుంది
నేనే ఎందుకు చేయాలంటే సరే చెయ్యలే
నీకోసం.
నేను చేస్తా.
నీకోసం అయ్యి చేస్తావు నువ్వు అన్ని.
నువ్వెందుకు చేయాలి మరి?
నీకు చేయనొప్పి వస్తుంది, నాన్న తాత కావట్లే, నాన్నకేమో హార్ట్ పెయిన్ వస్తుంది, అమ్మ అక్కకేమో కాలు నొప్పి వస్తుంది,
అప్పుడు అప్పుడు
కాళ్ళు పోతే చేతులు చేయడానికి ఏముంది,
తాతకేమో తల నొప్పి వస్తుంది,
కాదు.
తాతుండగా మరి.
తాతకేమో కాలు నొప్పి వస్తుంది.
ఆహా,
పిండి పెట్టు, అది ఓపెన్ చేసి.
నీకే తోలు మొత్తం నొప్పి వస్తుంది.
ఇప్పుడు కాదు, ఇప్పుడు మీ మీ నాన్న వయసు వచ్చినాక నువ్వు
నాన్న వస్తుండు కదా, వాళ్ళ అమ్మకి నాన్న ఇట్లా వస్తుండుగా, నువ్వు కూడా నాకు చేతగానప్పుడు నువ్వు పెద్దగా అయిన తర్వాత చేయాలి.
నువ్వు అప్పుడు అప్పుడు వస్తాను. నీ పెళ్ళం వస్తుంది కదా.
చేస్తాను.
నువ్వు మొత్తం ఇట్లా పెట్టేసి నేను ఒత్తిగా ఇట్లా పెట్టాలి అంతేగా.
అప్పుడు అసలు ఉంటుందా అయ్యి అని ఏలే నాకేమొద్దు పో.
అక్క నువ్వే పెట్టుకుంటున్నావు, నేను తీస్తా.
ఓయ్ వెళ్ళు పో, లోపలికి పో,
నూనె దగ్గరికి అస్సలు రావద్దు, మొత్తం పడేస్తా డస్ట్బిన్లో నేను. అగో చెప్తున్నా వాళ్ళకి వీడియోలో. అసలు కారం ఉంది అందులో డబ్బాలో, అది కూడా ఉండదు నీకు పని.
లోపలికి పో, లోపలికి పో, లోపలికి పో నువ్వు.
అక్క వస్తుంది పిండి పెట్టేది, నీ ఇష్టం. ఉన్న ఒక్క పని కూడా పోతుంది నీకు,
నేను చేస్తా ఇది ఇక్కడ కూర్చొని ఇప్పుడు.
పిండి పెట్టే పని కూడా పోతుంది నీకు.
అసలు నానే పడుతుంది పిండి,
ఇట్లా నువ్వు నువ్వు తీసి రెడీ గుంచిపో, ఇట్లా ఇట్లా ముద్దలు చేసుకుని రెడీ గుంచిపో.
కాదు
నానే పడుతుంది పిండి.
అవును రా, నువ్వు ముందే తీసుకొని ఇట్లా ముద్దలు చేసి రెడీ గుంచు, అదే పెడదు నాని ఇయ్యంగానే గిద్దెలలో పెడదు. మా రూమ్లో తాతకాడికి ఏసీ వేసింది పోరాదు
నాకు ఇవన్నీ పని.
ఓకే చూ చూడండి వచ్చింది, కరకర అంటుంది చూడు, సౌండ్ బాగా వస్తుంది మంచిగా.
మంచిగా. వెళ్ళు, చల్లగా ఉంది పో, ఏసీ ఏసీ వెళ్ళు, లోపలికి వెళ్ళు, ఆడుకోపో, పండుకోపో.
మేము పోనా మరి? నేను పండుకోనా?
నేను చేస్తా.
ఓకే ఇలాగే మొత్తం ఇంకా చేసుకుందాము, దాని తర్వాత మళ్ళీ మనం వీడియో కంటిన్యూ చేద్దాం.
ఓకే అండి, పప్పు అయితే చేస్తున్నాను. రైస్ కూడా అయిపోయింది, ఇంకా పప్పు తాలింపు చేశాను.
అది ఐదైంది.
క్లాత్ ముందయ్యి
ఇది కూడా.
బెల్లంతోనే సగం ముద్దలాగా అవుతుంది ఇది. ఇంకా తర్వాత మిగిలింది కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా సున్నుండలు చుట్టుకోవడం మనం.